హాయ్ అండి, welcome to my channel Haritha kaveti vlogs. ఈరోజు curry వచ్చేసి చెనగపప్పు curry చేశానండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: చెనగపప్పు తీసుకున్నాను ఒక 2 కప్స్, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, కొత్తిమీర. ఇప్పుడు మనం ఒక బాండీలో ఒక 3 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ పోసుకున్నాను. అందులో జస్ట్ పోపుకి ఆవాలును జీలకర్ర వేసాను. తర్వాత ఆనియన్స్ను, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత, కొంచెం ఫ్రై అవుతుంది కదా, ఇప్పుడు కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇంకొంచెం ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఒక 1 టేబుల్ స్పూన్ సరిపోతుందండి. అది కూడా కొంచెం ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఒక హాఫ్ స్పూన్ ఏమో పసుపు యాడ్ చేసుకుంటున్నాను. ఒకసారి కలిపిన తర్వాత మళ్ళీ ఒక 1 స్పూన్ ఆఫ్ కారం కూడా మనం యాడ్ చేసుకుంటాము. ఇందులో ఉప్పు అనేది నేను లాస్ట్కి యాడ్ చేస్తాను అండి, పప్పు ఉడకదని. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ఏమో కారం యాడ్ చేశాను. మీకు కావాలంటే 1.5 స్పూన్ వేసుకోవచ్చు, కాకపోతే 1 స్పూన్ మాకు కారం ఇది ఎక్కువగా ఉందని చెప్పేసి 1 టేబుల్ స్పూన్ వేసాను. ఇప్పుడు అది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత పప్పు అనేది వేసుకోవాలి. పప్పు ఒక హాఫ్ అన్ అవర్ నానితే సరిపోతుందండి మనం కుక్ చేసే ముందు. ఇప్పుడు అది ఆయిల్లో మంచిగా ఫ్రై అయింది కదా, చెనగపప్పు ఆయిల్లో కొంచెం ఫ్రై అయిన తర్వాతనే మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు అది కొంచెం మంచిగా ఫ్రై అయింది. ఫ్రై అయిన తర్వాత ఒక 2 గ్లాసెస్ వాటర్ పోసుకున్నాను నేను. 2 గ్లాసెస్ వాటర్ పోసుకున్నాక తర్వాత కుక్కర్ అనేది ఆన్ చేశాను. ఒక 5 to 6 whistles రావాలి. చెనగపప్పు కదండి, తొందరగా ఉడకదు. ఇందులో ధనియా పౌడర్ కూడా వేసుకున్నాను. కావాలంటే వేసుకోవచ్చు, వద్దంటే స్కిప్ చేయొచ్చు, కాకపోతే ఫ్లేవర్ ఉంటుంది. కరివేపాకు కూడా యాడ్ చేశాను, కొత్తిమీర యాడ్ చేశాను. ఇప్పుడు మనం కుక్కర్ పెట్టేసుకోవాలి. కుక్కర్ పెట్టేసుకున్నాక తర్వాత ఒక 5 to 6 whistles రావాలి. విజిల్స్ వచ్చిన తర్వాత అది తీసాను కదండి, చూడండి ఇంకొంచెం వాటర్ ఉన్నాయి. పప్పు ఉడికిందా లేదా ఒకసారి చూసుకొని, ఉడకలేదనుకోండి ఇంకొంచెం వాటర్ పోసుకొని, ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని మళ్ళీ స్టవ్ హై ఫ్లేమ్లో ఉడికించుకుంటే ఉడికిపోతుంది. కొంచెం ఉడికింది, ఇంకొంచెం ఉంది, ఇంకొంచెం ఉడకాలి. కొంచెం తెల్లగా ఉంది చూడండి, ఇంకొంచెం ఉడకాలి. సో మళ్ళీ స్టవ్ ఒకసారి ఆన్ చేసి అది మళ్ళీ మంచిగా ఉడికేదాకా ఉంచాను. ఇప్పుడు చూడండి మొత్తం ఉడికిపోయింది.
ఇగో ఇప్పుడు ఉడికింది మంచిగా. కానీ వాటర్ ఉన్నాయి కాబట్టి ఆ వాటర్ అంతా అబ్జర్వ్ అయ్యేంత వరకు మనం స్టవ్ మీద పెట్టాలి. మంచిగా ఉడుకుతుంది. ఇంకా అంతసేపు ఉడికినా చెనగపప్పు ఇంకా బాగా ఉడికిపోతుంది కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అప్పుడు ఇంకొంచెం వాటర్ ఉన్నాయి చూసారు, కొంచెం వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ పోయేంత వరకు మనం స్టవ్ మీద పెట్టుకున్నాము. ఇప్పుడు అయిపోయింది. ఈ కన్సిస్టెన్సీ ఉంటే మనకు సరిపోతుందండి. దీన్ని ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందాము. చూసారా చెనగపప్పు కర్రీ ఎంత ఈజీగా రెడీ అయిందో, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.